నాకు అది బాధ అనిపించింది. సో దేవుని దగ్గర చాలా బాధపడి అడిగాను, నాకు మగవాళ్ళకు ఒక న్యాయం చేస్తావా, నాకు ఒక న్యాయం చేస్తావా, ఏంటిది అంటే నేను కారు నేర్చుకోవడం తప్ప. ఒకరోజు మా హస్బెండ్కి శ్రీలంకలో పిలిచారండి ఇరవై ఒక రోజులు. ఆయన నన్ను ఎయిర్పోర్ట్లో వదిలి అదే కారులో వస్తున్నప్పుడు దేవుడు నేర్చుకో అన్నాడు నన్ను.
వామ్మో. కాదు, ఇప్పుడు ఆయన్ని ఎయిర్పోర్ట్లో వదిలి వెనక్కి వస్తే ఈవిడే డ్రైవ్ చేసుకుంటూ వస్తుందా?
ఆహా! రావట్లేదు అనుకుంటా. నేర్చుకో అన్నాడంట. అప్పటికి రాదు కదా!
అంటే పక్కన ఎవరో డ్రైవర్ ఉన్నారుగా,
డ్రైవర్ ఉన్నాడు. ఉన్నాడు. ఆ!
ఆయన ఒక్క తన్నుదని బయట తీసేసి ఈవిడ నేర్చుకోమన్నాడా?
ఆ! అతను నేర్పించమని చెప్పుండొచ్చు కదా!
కారు డ్రైవింగ్ కోసం prasanna bold చేస్తున్న పోరాటం ఫలించిందా? బ్రేక్ తర్వాత చూద్దాం.
ఇప్పుడు బ్రేక్ ఇస్తారా?
ఎందుకు
ఆ!
ఎఫెక్ట్ కోసం చెప్పా అంతే.
అయితే ఓకే.
నేనన్నా ఉన్నప్పుడే నేర్చుకుంటే వీపులు విమానం చేసిండు, లేనప్పుడు నేర్చుకుంటే ఇంకెట్లా కొడతాడు నన్ను అంటే దేవుడు అన్నాడు సరే అయితే వద్దులే అన్నాడు.
అయ్యో అయ్యో
అసలు కారు నేర్చుకొని దేవుడు ఎలా చెప్పాడు ఆవిడకి ఒకసారి నాకు అది తెలియట్లేదు.
కాదు, ఆయన వచ్చి నేర్చుకో అంటే అమ్మో ఎరగొట్టేస్తాడు, అయితే వద్దులే. యేసు యేసు ఎంత కమెడియన్ చేసేస్తున్నారండి అయ్యో ఇల్లు, పాపం పసిబిడ్డ. అయ్యో
అసలు ఆయన ఎలా చెప్పాడు నాకు తెలియాలి అది. ఆవిడకి ఎలా అనిపించింది అది అలా ఆయన చెప్తున్నట్టు?
చెప్పదుగా, మాట్లాడాడు అంతే. మా మీరు నమ్మాలి, నమ్మలేడు బాబు అంతే. ఇది చూస్తుంటే మీకేం గుర్తొస్తుంది? బైబిల్ తరగతుల్లో సమూయేలు వాళ్ళు ఇశ్రాయేలీసు మాకు రాజు కావాలని అడుగుతారు కదా,
హ్మ్. మర్చిపోయా. ఆ! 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 అవునవునవునవును. గుర్తొచ్చింది. గుర్తొచ్చింది. ఆ! రాజునివ్వమంటాడు ఫస్టు.
రాజుని మీకు దేవుడు ఒప్పుకోవట్లేదురా, మీరు పెట్టుకోకూడదంటే తాట తీస్తా, సరేలే సమయం ఉండు లోపలికి వెళ్ళి మాట్లాడతాను, లోపలికి వెళ్ళి సర్లే ఒప్పుకున్నాడులే అంటాడు బయటకు వచ్చి.
ఆ! ఆ! సరే అయితే ఒప్పుకున్నాడు. అవును.
కారు నేర్చుకుంటే మా ఆయన దాంతోనే సర్లే వద్దు.
ఏ సద్దులే అన్నాడంట.
ఈ ఈ వీడియోకి ఇదే తంబు. ఏసు వచ్చి కారు నేర్చుకోమన్నాడు, నేర్చుకుంటే మా ఆయన తంతాడు కదా అన్నాను, సరే వద్దులే అన్నాడు, ఇదే తంబు.
అంత సింపుల్గా అన్నాడండి, అయితే వద్దులే అన్నాడు దేవుడు.
అంత సింపుల్గా అన్నాడు, అయితే వద్దులే అన్నాడు.
నా ఏం దేవుడు ఇంత సింపుల్గా వదిలేస్తున్నాడు నన్ను అనుకున్నా. మరలా వెళ్ళి అట్టెట్లయితుంది ప్రభు అంటే ఆయనకు ఒక న్యాయం నాకు ఒక న్యాయమా, అయితే నేను నేర్చుకోకూడదా, ఆయన అట్లా కొట్టాలనా, అంత అవసరం ఉందా అంటే నేర్చుకో మరి అన్నాడు.
కాదు, ఎవరితో మాట్లాడుతుంది ఈవిడ అసలు? ఏస్తానా?
ఆ!
ఏసొచ్చి అయితే వద్దులే అంటున్నాడు, సరే నేర్చుకో అంటున్నాడా?
ఆ! ఆవిడకి స్ప్లిట్ పర్సనాలిటీ ఉందండి. అపరిచితుడు సినిమాలో వస్తాయి కదా మూడు క్యారెక్టర్లు. అలా ఆవిడలో నుంచి ఒక పర్సనాలిటీ బయటకు వస్తుంది.
బయటకు వచ్చి చేస్తూ మాట్లాడుతుందా?
బయటకు వచ్చేసి ఆవిడే ఆవిడతో మాట్లాడుకుంటుంది.
బాగుంది బాగుంది బాగుంది.
యాంకర్ని చూసారా ఎంత ఇంట్రెస్టింగ్గా వింటుందో?
నేర్చుకు
యాంకర్ భలే ఇరికిస్తుంది చూసారా అసలు. ఏ అసలు ఆ anchor anchor sir anchor అంతే.
anchor అంతే.
నేర్చుకుంటే కొడతాడు ప్రభా.
మళ్ళీ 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 అడుగు.
ఇది కోడి ముందా గుడ్డు ముందా అన్నట్టు కాదు. ఇది ఎట్లా ఉందంటే ఏదో ఫేస్బుక్లో వీడియో చూసాను, ఇద్దరు లవర్స్ మాట్లాడుకుంటున్నారు Night time.
హ్మ్. హుహు.
ఆ అమ్మాయి సరే నేను ఉంటాను నిద్ర వస్తుందంటే సరే ఓకే బాయ్ గుడ్ నైట్ అన్నాడు.
హ్మ్.
అదేంటి నేను ఉంటానంటే పెట్టేస్తావేక నన్ను బతిలాడవా అని చేసుకుంది. నువ్వే కదా ఉంటానన్ను అయితే అంటే నా నాతో మాట్లాడాలి లేదా నీకు, కాసేపు అన్న బతిలాడు అనేసుకుంటుంది. ఇప్పుడు ఈవిడే నేను నేర్చుకుంటాను ప్రభు అంటే నేర్చుకో అన్నాడు.
సరే నేర్చుకో.
మరి మా ఆయన అంటాడు అమ్మో ఎట్టగో సరే వద్దులేను. అదేంటి ఆయనకోనే నాకోనే సరే నేర్చుకో మళ్ళీ అంటాడుగా.
సరే నేర్చుకో.
అయ్యో అసలు ఏసుతో కబడ్డీ ఆడుకుంది ఈవిడ, పాప ఏసు పరిస్థితి ఏంది?
కూరగాయల బేరం.
ఏసు ఇంత ఖాళీగా ఉన్నాడండి ఏమన్నా మనలో మనమాట చెప్పండి, న్యాయం మాట్లాడుకుందాం చెప్పండి. ఏసుని కమెడియన్ చేస్తుందా లేదా? సరే నిజమే బాగుంది, ఇంట్రెస్టింగ్ ఉంది చెప్పు.
కొడతాడు, నీకు తెలియదా ఎట్లా కొట్టిండో, ఇక మరీ దండలు తినిచ్చుకోవాలా నేను అని
ఎట్లా కొట్టిండు తెలవదా నీకు, మళ్ళీ తన్నించుకోవాలా అయింది? నేను ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏమన్నా మతి ఉందా నీకు అసలు? నేసి అడుగుతుంది, ఏది మొగుడు అడుగుతుంది.
ఏసుని అడుగుతుంది.
ఓ ఇంతమంది మొగుడు అందగా భర్త అందగా,
అంటే భర్త అంటే వదిలేసిన తర్వాత భర్త అని ఎందుకు మరి ముందు నుంచి అలా కాదులే.
ఇట్లా రెండు రకాల గేమ్స్ ఆడుతూ మొగుడు నడిపిస్తా ఉన్నారు జనాలు ఆడాళ్ళు కదా.
అవును. ఆ!
ఏసి నడిపిస్తుంది ఏంటి ఈవిడే?
అని మరి దేవునితో వాదన. దేవుడు అన్నాడు అయితే వద్దులే అన్నాడు. దేవుడు ఎవరిని కూడా ఫోర్స్ చేయడని అర్థమైంది.
దేవుడు ఎవరిని ఫోర్స్ చేయడంట.
బలవంతం చేయడు అనమాట. మళ్ళీ వద్దన్నాడా?
ఆ!
ఇక దీనికి ఏం లేదా మరి అట్లయితే వదిలేస్తాను మళ్ళీ అనలేదు ఏడా.
ఎందుకంటే దేవుడు ఒక ధైర్యమైన అడుగు వేయమన్నప్పుడు నోరు మూసుకొని వేయాలంతే మనం. ఇక మరలా దేవుని సలహాలు చెప్తే దేవుడు సరే వద్దులే బిడ్డ అంటాడు. ఇంకా చచ్చినట్టు మనం పిరికిగానే జీవించాలి మనం. సరే ప్రభా నేను నేర్చుకుంటున్నానని వెళ్ళిపోయినా.
అసలు డైరెక్ట్గా ఏసే అంటే వీళ్ళ దృష్టిలో దేవుడు వచ్చి మాట్లాడుతుంటే వీళ్ళ ఆయన బ్రెయిన్ చిప్పు మార్చడం ఎంత పని.
అవును కదా!
ఆయన వచ్చి కొడతా నేను చూసుకుంటాలే అంటాడు కదా.
ఆ!
అది బైబిల్ దగ్గర నుంచి ఇంతే. బైబిల్లో ప్రవక్తలు కూడా వాళ్ళు దేవుడితో మాట్లాడుకుంటూ ఉంటారు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్కు ఉచ్చబోసుకుంటూ ఉంటారు.
అవును.
నిజంగా చెప్తున్నానండి, వన్ వీక్లో నేర్చుకున్న కారు. తర్వాత వెళ్ళి ఎగ్జామ్ నేనే ఓన్గా రాసా. అక్కడ చిన్న బుక్ అమ్ముతారు, ఎల్ఎల్ఆర్ వచ్చింది. ఆయన వచ్చిండు, పాపను ఎత్తుకున్నాడు. నేను డ్రైవర్ సీట్లో కూర్చుంటే నువ్వు ఎందుకు కూర్చున్నావు అన్నాడు. చూడు అని చెప్పి రివర్స్ తీసి కొంచెం దూరం పోయేంత వరకు వీడియో తీపించుకున్నా. తర్వాత అబ్బాయి వచ్చి వెనకలో కూర్చున్నాడు, నేను డ్రైవ్ చేశా. బాగా ఇంత పెద్ద బొకే తీసుకుపోయి వచ్చా. ఇంటికి వచ్చిన తర్వాత సూపర్ వెరీ గుడ్ మంచి డ్రైవింగ్ అన్నాడు. అంతే అన్నాడు, అయిపోయింది.
నేను ఎంత ఈజీగా అయిపోయిందా మరి? ఇది కూడా వాళ్ళు ఏసు ఖాతాలు వేయలేదే, నేను చూసుకుంటా పో బిడ్డ.
అయ్యో! నిజమే. అది ఇవ్వాలి కదా!
ఆ క్రెడిట్ ఇస్తే కొంచెం బాగుండేది కదా.
ఆ! తర్వాత మళ్ళీ కొడతాడు కదా! అందుకని ఇవ్వలేదు.
ఓ మళ్ళీ కొట్టాడా, అందుకని గ్యాప్ లేకపోతే ఎందుకు వదిలేదు.
హ్మ్.
కారు ఇస్తలేడు నాకు, అంతే అటువరకే, సూపర్ డూపర్ అంతే, ఇంకా కారు లేదు నాకు, ఇంకా నేర్చుకునేం లాభం. ఆ రోజు ఎల్ఎల్ఆర్ తర్వాత మనం మరలా డ్రైవింగ్ లైసెన్స్ కొరకు సపరేట్గా మనం డ్రైవ్ చేయాలి. దాని కొరకు కారు ఇవ్వమంటే ఎంత రిక్వెస్ట్ చేసుకున్నా నాకు కారు ఇవ్వలే. అవసరమా లైసెన్స్ అవసరమా ఇప్పుడు నీకు? నేనన్నా ఇంత నేర్చుకుని ఏం లాభం అంటే నేర్చుకున్నాం అంతే ఉండాలా నీకు? నేనన్నా లేదు, నాకు ఖచ్చితంగా నేను లైసెన్స్ కావాలా, నేను వెళ్ళి రేపొద్దున నేను రోడ్లో నడపాలంటే పోలీసులు పట్టుకోరా అంటే నీ నువ్వు ఎవర్రా నడిపేది, నేను అవసరమా నీకు, ఇంట్లో కూర్చో అంటే ఎప్పుడు చూసినా ఇంట్లో కూర్చో అవసరమా? దేవుడు ఎన్ని కృప అండి నా జీవితంలో అయితే.
ఇంట్లో కూర్చో అనే మొగుడిని ఇవ్వటం దేవుడి కృప అండి.
ఆ యాంకర్ మైండ్లో ఏం రన్ అవుతుందో అని ఆలోచిస్తున్నాను నేను.
మీ కాన్సన్ట్రేషన్ మొత్తం ఆవిడ మీదే ఉందని నాకు అర్థమవుతుంది.
చూడు బాగుంది యాంకర్.
ముందు రోజే ఒక ఆంటీకి డ్రైవర్ లేకుంటే నన్ను పిలిపించింది, ప్రసన్న కొంచెం డ్రైవ్ చేద్దరంటే ఆమెకు డ్రైవ్ చేసి వచ్చా. అప్పట్లోనే రోడ్లో నడుపుతుంటే నేను, కానీ లైసెన్స్ వద్దంటే ఎట్లుంటుంది నాకు? సరేనా ఆంటీకి ఫోన్ చేసి, ఆంటీ బెనహరిస్తలేడు ఆంటీ, నాకు ఎట్లయినా నాకు కారు ఇయ్యి ఆంటీ అంటే ఆమె నిన్న నడిపినా కదా ఆమెకు, ఆమె కారు ఇచ్చింది. అట్లా సెకండ్ మిరకల్, ఫస్ట్ కార్ నేర్చుకోవడం ఒక మిరకల్.
ఇది మిరకిలా? ఓకే ఓకే. మీరు ఎప్పుడైనా వంట చేసేటప్పుడు కూరలో వేయడానికి ఉప్పు అయిపోయింది, పక్కింటి ఆంటీ ఉప్పు ఇచ్చింది అనుకోండి, ఏసై మిరాకిల్ రాసుకోవాలి మీరు డైరీలో.
ఇంకోటి కూడా చేయొచ్చు. ఈరోజు నేను వంట చేశాను, కూరలో ఉప్పు ఎక్కువ అవ్వలేదు, కారణం ఏంటి? ఏసు మిరాకిల్, అంతే.
ఎస్ మిరాకిల్
లైసెన్స్కి వెళ్ళడానికి నాకు కారు ఇవ్వకుంటే ఆ కారు వేరే వాళ్ళ కారు ఇవ్వడం రెండవ మిరకల్. మూడోది కార్ లైసెన్స్ వచ్చింది నాకు, తర్వాత కారు సూపర్గా నడుపుతా, కానీ కారు ఇచ్చే ప్రసక్తే లేదు నాకు. నాకు అవసరం ఉంటే కూడా నేను వేరే ఊర్లో ఇట్లా మీటింగ్ పెడుతున్నా నేను వెళ్తానంటే కూడా కారు విషయంలో మాత్రం నాకు ఎప్పుడు ముట్టుకుంటే నాకు తనలే, ముట్టుకుంటే తనలే. అప్పుడు చాలా బాధపడ్డా నేను, ప్రభా కారు నేర్పించినావు, లైసెన్స్ ఇచ్చినావు మిరకిల్స్తో, ఇప్పుడు కారే ముట్టుకొని ఇస్తలేడు, ముట్టుకుంటే కొడతాడు. అప్పుడు దేవుడు అన్నాడు, ముట్టుకుంటే కొడతాడని నువ్వు అంటున్నావు, ఎప్పుడు కొట్టిండు నిన్ను? మీకు తెలియదా ప్రభా ఇప్పుడు ముట్టుకొని చూస్తే కొడతాడు అంటే, కొట్టలేదు కదా ఇంతవరకు, నువ్వు తీసుకొని వెళ్ళు అన్నాడు. ఒక
కొట్టలేదంటోంది, ముట్టుకుంటే కొడుతున్నాడు అంటోంది కదా.
ఏమండి ఇప్పుడు దీని మీద మనం కామెంటరీ కూడా ఏం చేయక్కర్లేదు, అసలు ఈ దేవుడి బిడ్డలకే వదిలేసినా కానీ వాళ్ళే చూసుకోవాలి.